Under quiet, steadfast fire, the people of India, farmers, laborers, merchants, scholars, men, women, and even children carried in their hearts a single unbreakable dream.

శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ ముకేష్ కుమార్ మీనా ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్ శ్రీ ఎన్ మధుసూదన్ రెడ్డి ఐపీఎస్ అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ లా అండ్ ఆర్డర్ శ్రీమతి బి రాజకుమారి ఐపీఎస్ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డాక్టర్ లక్ష్మి షా ఐఏఎస్ కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మాజిస్ట్రేట్ శ్రీ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ టీఆర్ విజయవాడ శ్రీ టి మోహన్ రావు డైరెక్టర్ ఆఫ్ ప్రోటోకాల జిఏడి విజయవాడ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇస్ రిక్వెస్ట్ టు హాయిస్ ద నేషనల్ ఫ్లాగ్ All the spectators are requested to stand and officers in uniform to salute. Flag Assistant is Jalusri universal Reserve Inspector and B. Ramulu Reserve Inspector. Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Salud కమాండర్ శ్రీ పాటిల్ దేవరాజ్ మనీష్ కమింగ్ ఫార్వర్డ్ టు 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 ది సెల్యూటింగ్ ఇన్వైట్ పెరేడ్ పరిశీలించేందుకు కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పరేడ్ కమాండర్ శ్రీ పాటిల్ దేవరాజ్ మనీష్ ఐపీఎస్ కాకినాడ సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు चीफ मिनिस्टर चीफ मिनिस्टर केवल आंध्र बनी कावरता పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్షా దక్షులు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై కృషి చేస్తున్నారు ఇంటర్నేషనల్ యోగా డే ని పురస్కరించుకొని గౌరవం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగాడే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో మూడు లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు సృష్టిస్తే సుమారు రెండు ఇరవై రెండు వేల గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నెస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ కి భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో యాభై మూడు లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో వరల్డ్ రికార్డు రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువల ఆంధ్రా దూసుకురావడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నాయకత్వం విద్య వైద్య వ్యవసాయ వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రా అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు పరిశోధనకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామిక వేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని ఆ విజ్ఞానం ద్వారానే అంధవిశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం చేయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం अनुभवी चीफ मिनिस्टर्स रिव्यूइंग, सेकेंड बेटल एन एपीएसपी कर्नूल कंटिन्जन, कंटिन्जन इस कमांडेड बाय श्री पी अनिल कुमार रिजर्व इंस्पेक्टर। सेकेंड बेटल एन एपीएसपी कर्नूल कंटिन्जन परिषद स्तुतारु गरोंडीले नाम्र प्रदेश राष्ट्रमुखी मंत्री वरीय। अनुभवी चीफ मिनिस्टर्स रिव्यूइंग, फिफ्� फिफ्थ बैटालियन एपीएसपी विजय नगरम कंटेंजन परसिलिस्तुनारू गरुणीले नाम धर प्रदेश राष्ट्रमुखी मंत्री बन रहे हैं। अन्नरबल चीफ मिनिस्टर इस रिव्यूइंग तेलंगाना स्टेट स्पेशल पुलिस कंटेंजन। इस कंटेंजन इस कमांडेड बाय श्री ए प्रवीण कुमार रिजर्व इंस्पेक्टर। तेलंगाना स्टेट स्पेशल पुलि� 16th battalion of andhra pradesh special police visakhapatnam contingent the contingent is commanded by sri sv ramana reserve inspector 16th battalion apsp visakhapatnam contingent parisilistunnaru ga rendu andhra pradesh rashtra mukhyamantri variyull this is 3rd Battalion of Andhra Pradesh Special Police Kakinada Contingent Contingent is commanded by Sri S. Narsimhulu Reserve Inspector Honorable Chief Minister is now headed to review AP Brass Band Contingent Contingent is headed by Sri B.V. Krishnaya ARSI This is A.P.S.P. Pipe Bank Contingent. The contingent is commanded by Shri G.V. Subbarao, A.R.S.I. Honorable Chief Minister is reviewing andhra Pradesh Prohibition and Excise Department Contingent. The contingent is commanded by Excise Inspector Shri G.S.K. Dhanaraj. andhra Pradesh Prohibition and Excise Contingent Parishilishtu Nauru Mukhyamattir Varyulu. Chief Minister is now reviewing <laughs> N.C.C. Boys Contingent. Contingent is commanded by junior under officer Indra honorable chief minister is now headed to review ncc girls contingent the contingent is commanded by junior under officer sana soni this is andhra pradesh social welfare residential education institution society contingent the contingent is commanded by e suryanarayana murthy honorable chief minister is now headed to review bharat scouts and guides contingent the contingent is commanded by master y isak raju honourable chief minister is reviewing now the chief minister is headed to review andhra pradesh ex Service contingent the contingent is commanded by నాయక్ జి యలమందరావు వివిధ కంటిజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర నిర్మాణానికి పది సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం పి ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించనుంది ఆంధ్ర రాష్ట్రం వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధి తాగునీరు క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా కుటుంబాల స్వావలంబన మరియు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రూర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి సామాజిక భద్రత కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం రెండవ సూత్రం ఉద్యోగం ఉపాధి కల్పనలో భాగంగా ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు సౌకర్యవంతమైన పనివేళలో ఉద్యోగాలు సృష్టించడం ప్రభుత్వ లక్ష్యం మూడవ సూత్రం నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి నాలుగవ సూత్రం నీటి భద్రత ఐదవ సూత్రం రైతు సాధికారత ఆరవ సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఏడవ సూత్రం ఇంధన వనరుల సంపూర్ణ వినియోగం ఎనిమిదవ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్ తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర పదవ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్ ఈ పది సూత్రాల ద్వారా ఆంధ్ర వని స్వర్ణాంధ్రగా నిర్మించాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైన లక్ష్యం ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు వారి కుటుంబ సభ్యుల ఆశీనులై ఉన్న గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యాభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు